శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 2వ వచనము. అనుకూల సమయమందు నీ మొర నాలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అనుకూల సమయమందు దేవుడు మొర ఆలకించే ప్రభు అయి ఉన్నాడు. అనుకూల సమయమందు, అననుకూల సమయంలో కూడా దేవుని సమీపించి ప్రార్థించినప్పుడు ప్రభువు ఆ ప్రార్థన విని సమాధానమును, సంతోషమును, ఆరోగ్యమును ఇచ్చే దేవుడై ఉన్నాడు. దేవుని వాక్యములో భక్తుడైనటువంటి పౌలు కొరింథీ సంఘాన్ని తెలియజేస్తూ రాస్తూ ఉన్నాడు. ఇదే రక్షణ దినము. అనుకూల సమయంలో అనగా ఆ టైం వచ్చినప్పుడు తప్పకుండా రక్షణ పొందాలి. సమయం ఇచ్చినప్పుడే రక్షింపబడాలి. సమయం ఉండగానే రక్షణ పొందాలి. సమయం ఉండగానే దేవునికి మొరపెట్టాలి. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా దేవునికి మొరపెడుతూ దేవుడిచ్చే రక్షణ పొందుకొని లోకంలో సంఘంలో ప్రభువును ఘనపరచునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉండి నడిపించి దీవించును గాక. ఆమేన్. స్తుతి స్తోత్రాలు చెల్లిస్తే సమయంలో వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించండి ప్రభు. ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని కూడా మీరు దీవించమని, ఆశీర్వదించమని, రక్షణ పొందుకొని అనుకూల సమయంలో నీకు మొరపెడుతూ ఈ లోకంలో సంఘంలో వర్ధిల్లే కృప అనుగ్రహించమని యేసయ్య పేరట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.